ఆ నృసింహవనంలో వీరి యొక్క నివాసం అది. అక్కడున్నప్పుడు ఒక రాత్రి వేళ ఆయన హఠాత్తుగా తలుపు తెరిచి అక్కడున్న పరిచారకుడిని పిలిచి, ఇదిగో అక్కడ ఊర్లో, ఊర్లో అంటే తుంగకి ఇటువైపు ఊరుందండి, ఆ ఊర్లోని మన మఠానికి సంబంధించిన కొందరు ఉద్యోగులు ఉన్నారు, పండితులు ఉన్నారు. అందులో ఫలానా ఆయన జారి కింద పడిపోయాడు, వెళ్ళాని పైకి లేపు, ఉద్ధరించి వెళ్ళి అక్కడికి అన్నట్టు. ఈయన ఉన్మాద స్థితిలోనో స్వప్నంలోనో వచ్చి ఇలా మాట్లాడుతున్నారు, కానీ ఈ అర్ధరాత్రి వేళ అక్కడెక్కడో ఆయన పడ్డాడు, ఈయనకి ఎలా తెలుసు అని మనసులో అనుకున్నట్టు. అందుకు కదలలేదు. కానీ వెళ్ళావా అని మళ్ళీ అడగగానే బయలుదేరి వెళ్ళాడు. చిత్రంగా ఆయన ఎవరి పేరు చెప్పి ఏ ఇంటికి వెళ్ళమన్నారు అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన అప్పుడే ఏదో పని మీద బయటకు వచ్చి కాలు జారి పడ్డాడండి. ఈయన అప్పుడు ఉద్ధరించి ఇక్కడ పెట్టారు. గురువులు చెప్పమన్నారంటే అక్కడున్న గురువు గారికి రాత్రి వెళ్ళి నేను ఇక్కడ పడిపోయిన విషయం ఎలా తెలిసిందో నమస్కరించారు. దీన్ని బట్టి వాళ్ళకి తెలిసిన ప్రపంచ జ్ఞానం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఆలోచించాలి. అదే బ్రహ్మవేత్తల్ని తక్కువగా అంచనా వేయరాదు. ఇది గ్రహించవలసిన మరొక అంశం అండి. అంతేకాదు, ఇటువంటి మహాత్ములు ఒకసారి అందరూ వచ్చి మళ్ళీ మీరు దిగ్విజయాత్రకు రావాలి అని కోరుకుంటే కాదనలేక పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆయన బెంగుళూరు నగరానికి చేరుకున్నారు. అప్పటికే వాళ్ళ పూర్వ గురువులు అక్కడ శంకరమఠం స్థాపన చేశారు. అదేవిధంగా ఆదిశంకర భగవత్పాదుల యొక్క ఆలయం కూడా ప్రతిష్ఠ చేశారని మనం చెప్పుకున్నాం. అంటే నృసింహ భారతీ స్వామి వారు ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు వీరు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జగద్గురువులు చంద్రశేఖర భారతీ స్వామి వారు సరిగ్గా అక్కడ మన శంకరాచార్య వారి మందిరానికి ఎదురుగా శారదాదేవి మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు బెంగళూరు శంకర మఠంలో మనం చూడవచ్చు చంద్రశేఖర భారతీ స్వామి వారి చేత ప్రతిష్ఠింపబడిన శారదాదేవి. ఆ తర్వాత మళ్ళీ కోయంబత్తూరు నుంచి కాలడి వెళ్ళారు. ఆ కాలడితో ఏమనుబంధమో వీరికి. ఇది మళ్ళీ రెండో పర్యాయం వెళ్ళి అక్కడ పది నెలలు ఉన్నారండి ఆ కాలడిలో. ఆ సమయంలో ఆయన బస చేసినప్పుడు సౌకర్యాలన్నింటిని కూడా అప్పుడు తిరువాన్కూర్ మహారాజు వారు ఏర్పాటు చేశారు. ఎందరో భక్తులు వచ్చి ఆయన దర్శనం చేసుకుంటున్నారు. ఇంతమంది వస్తున్నారు కానీ ఆయన ఏకాంతవాసమే ప్రీతని మర్చిపోరాదు. ఇలాగా ఆయన దిగ్విజయ చేసి మళ్ళీ శృంగేరికి వచ్చారు. అయితే ఆర్ కృష్ణస్వామి గారి గురించి మనం చెప్పుకున్నాం. వీరి యొక్క ఉపదేశాలను పుస్తకం చేసిన వారు. ఆయన ఒకసారి వీరిని దర్శనం చేసుకుంటాను అని లేఖ ద్వారా పెద్దల ద్వారా తెలియజేస్తే ఆయన అనుమతించారు. అప్పుడు ఈయన దర్శనానికి వెళ్ళారు ఆర్ కృష్ణస్వామి. అప్పుడు వారు ఉభయులకి కలిగినటువంటి కొన్ని సంభాషణలు ఉన్నాయండి. ఆయన అంటున్నారు, శృంగేరికి వస్తున్న చాలా మంది శిష్యులు మీ ముఖం నుంచి ఒక ఆశీర్వచనమో ఒక ప్రోత్సాహ వచనమో ఒక సలహావో రావాలని కోరుకుంటారు, కానీ మీరు ఎవరికి దర్శనం ఇవ్వట్లేదు, దానితో వాళ్ళు నిరుత్సాహపడుతున్నారు అంటే ఆయన గొప్ప విషయములు చెప్తున్నారు. ఇది గ్రహించవలసినవి. అదేమిటంటే వాళ్ళందరూ నా దగ్గరకు వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళందరూ నాకు ఇష్టం లేని విషయాలపై ఇచ్చ ఉన్నవారు వస్తున్నారు. నాకు ఇష్టం ఉన్న విషయాలు వారికి ఇష్టం లేవు. అటువంటప్పుడు వాళ్ళు నా వాళ్ళకి నా దర్శనంతో ప్రయోజనం ఏముంది అన్నారు. అంతేకాదు ఇంకో మాట అన్నారు, కొంతమంది తీర్థయాత్రలకు వస్తే ఇక్కడికి వస్తారయ్యా, తుంగభద్ర చూస్తారు, విద్యాశంకరుల మందిరం చూస్తారు, శారదాదేవిని చూస్తారు, ఎలాగొచ్చాం కదా నన్ను చూడడానికి వస్తారు. అంటే పర్యాటకులు దర్శించడానికి ఒకానొక వస్తువులాగా మేము ఇక్కడ కూర్చున్నాం, ఇది ఒక మాట చెప్పారు. లేదండి, కొంతమంది త్రికరణ శుద్ధిగా మీ దగ్గర నుంచి సహాయము లాభము పొందాలని వస్తారు కదా అంటే నా సహాయం అపేక్షించడానికి వస్తారా? ఆ రావడం ఎలా వస్తున్నారు? కొంతమంది గురువుల దగ్గరికి వెళ్ళేమంటారు, ఏం చెప్తూ ఉంటారంటే నా ఇంట్లో ఇలాంటి సమస్య వచ్చింది, నాకు ఫలానా రోగం వచ్చిందని చెప్తారు. అంటే వైద్యుడి దగ్గరికి లాయర్ల దగ్గరికి వెళ్లాల్సిన వారు గురువుల దగ్గరికి వస్తే ఎలా ఉంటుందండి?
నాకు మా ఆవిడికి పడట్లేదు, ఏ మంత్రం చదవాలి, ఇలా కూడా అంటుంటారండి మహాత్ముల దగ్గరికి వచ్చేది. బాధాకరమైన అంశం. అందుకే నేను గొప్ప మాట అంటున్నాను, ఒక వైద్యుడి దగ్గరికి ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళినట్టు నా దగ్గరికి రావడమా? అందుకోసమా భగవత్పాదుల వారు ఈ మహావ్యవస్థ నిర్మాణం చేశారు, అందుకే నేను ఎక్కువ ఎవరిని దర్శనం ఇవ్వట్లేదు అన్నారు. కాదండి, త్రికరణ శుద్ధిగా జ్ఞానం కోసం సాధన కోసం ఎవరైనా మీ దగ్గరికి వస్తే అటువంటి వారిని నేను అనుగ్రహించాలి కదా అంటే అటువంటి వారికి ఎప్పుడు ఆశాభంగం కలగదు. అలా వచ్చిన వారికి తప్పకుండా మాట్లాడడం జరుగుతుంది, ఇప్పుడు నువ్వు వచ్చినట్లు అన్నట్టండి ఇక్కడ. ఇది కృష్ణస్వామి గారు మహానుభావుడు అండి. ఆయన తదనంతర కాలంలో ఆయన సన్యసించారు, ఆ సన్యాసం తీసుకున్నారు. అప్పుడు ఆయన పేరు జ్ఞానానంద భారతీ స్వామి వారిగా తీసుకున్నారు తదనంతర కాలంలో. మొత్తానికి ఒకప్పుడు జగద్గురు ఏకాంతంలో ఉన్నప్పుడు ఆర్ కృష్ణస్వామి గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన కాస్త తలాడించి కూర్చోమని సైగ చేశారంతే. అతను కూర్చున్నాడు. మళ్ళీ ఈయన ఏకాంతంలో అలా ఉండిపోయారు, అంతర్ముఖులే. ఇరవై నిమిషాల సేపు అలాగే ఉన్నారండి. అలా మౌనంగా కూర్చున్న ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఆయనకు శాంతి లభించిందండి. అందుకే మహాత్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో మాట్లాడలేదు, కబుర్లాడలేదు, నవ్వలేదు, అల్లవాడిని పలకరించారు కానీ నన్ను పలకరించలేదు, ఇవన్నీ అహంకార వికారాల వల్ల వస్తూ ఉంటాయి. వాళ్ళ సన్నిధి చేతనే శాంతి పొందగలగాలి, వాడే ఉత్తమ శిష్యుడు అనిపించుకుంటాడు. ఆ గురువుల నుంచి ప్రసరిస్తూ ఉంటుంది, అది గమనించుకోవాలి. అందుకే మహానుభావుడు ఇరవై నిమిషాల సేపు జగద్గురువుల సమక్షంలో కూర్చున్నాడు. ఏదో తెలియని అద్వితీయమైన శాంతి లభించిందట. అంటే ఒక ధ్యాని సమాధి స్థితిలోకి వెళితే ఎటువంటి ఆనందాన్ని అనుభవిస్తాడో మహాత్ముల సన్నిధిలో అటువంటి ఆనందం ఉంటుందండి. అటువంటి శాంతిని, ఆత్మోన్నతిని నేను అనుభవించాను, అది వర్ణించడానికి వల్ల కాదని తర్వాత రచనలో ఆయన చెప్పుకున్నాడు కృష్ణస్వామి గారు. ఆయన కొంతసేపు అలా కూర్చున్న తర్వాత జగద్గురువులు కళ్ళు తెరిచి చిరునవ్వు నవ్వి ఒక మాట అన్నారు. నేను అతిశాంత చిత్తంతో ఉన్నప్పుడు నాకు ఆలోచన చిన్న శాంతి భంగం కలిగించింది. అదేంటో తెలుసా? నువ్వు దగ్గర కూర్చున్నావని, నీతో మాట్లాడాలని నువ్వు కోరుకుంటున్నావని నాకు అనిపించింది. అందుకే నీ భావాన్ని అనుసరించి నేను మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడుతున్నాను. అయితే మాట్లాడడం అనేది ఒక క్రియ, అంటే అదొక కర్మ. ఈ కర్మ అయినప్పుడు ఆ మాట్లాడడం దేని గురించి మాట్లాడాలి? ఈ ప్రపంచాన్ని అంతటిని రెండే భాగాలు చేయాలయ్యా. ఒకటి సత్యం, రెండవది అసత్యం. సత్యం బ్రహ్మ పదార్థం, అసత్యం ఈ జగత్తు. ఇందులో బ్రహ్మము గురించి మాట్లాడదామా అంటే ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే సత్యమైన బ్రహ్మ పదార్థం మనస్సుకి మాటకి అందదని చెప్తుంది. కానీ బ్రహ్మం గురించా మాట్లాడలేం. ఇక ప్రపంచం గురించి అంటావా, అది కూడా అనిర్వచనీయమైన మాయ, దానికి యథమిత్తమైన స్వరూపం లేదు. కనుక అనిర్వచనీయమైనటువంటి ఆ మాయా రూపమైన జగత్తు గురించి కూడా మాట్లాడడానికి లేదు. కనుక రెండిటి గురించి మాట్లాడలేనప్పుడు, మూడో వస్తువు అనేది మనకి లేనప్పుడు ఇంకా మాట్లాడవలసిందే లేదు, మాట్లాడదగిందే లేదు. కాబట్టి నేనేం మాట్లాడడం లేదు, ఇది తెలుసుకో. ఇంత ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఈ నిర్ణయానికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తే ఏమీ మాట్లాడక్కర్లేదని నిర్ణయం దగ్గర తిరిగి వచ్చేస్తుంది. ఇది ఎలా ఉందంటే, ఒక ఆయన టోల్ గేట్ తప్పించుకోవడం కోసం ఒక బండివాడు అర్ధరాత్రి వేళ సందులు గొంతులన్నీ తిరిగి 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 తెల్లవారు తిరుగుతున్నట్ట. పొద్దున తిరిగి టోల్ గేట్ దగ్గర ఉన్నట్టు. ఇక్కడ దేన్ని తప్పించుకోవాలని అంత తిరిగాడో ఆ శ్రమ అలాగే ఉంది, తిరిగి టోల్ గేట్ దగ్గరికి వచ్చాడు. అలాగే తిరిగి తిరిగి ఏమో మాట్లాడకూడదన్న విషయం దగ్గరికి నా మనస్సు వచ్చింది, అందుకే ఈ ఆలోచన నవ్వొచ్చిందయ్యా, అందుకే నీ వైపు చూసి నవ్వాను అన్నారు. ఈ మాటలు ఎంత ఉపదేశం ఉందో గ్రహించగలిగేవారు గ్రహించవచ్చు. ఇది మహాత్ముల యొక్క వాగ్ధోరణి ఏ విధంగా ఉంటుందో మనం గ్రహిస్తున్నాం. అంతేకాదు, వీరు విశేషించి ఒకప్పుడు ఈయన ఉన్మాదిలా ఉన్నాడు, పిచ్చివాళ్ళు ఉన్నాడు, తనలో తానే ఎప్పుడు ఉంటాడు, లోక వ్యవహారం పట్టదు అనుకోవడం గురించి ఇందాకే చెప్పుకున్నాం. ఉన్మాద స్థితి గురించి నిన్న కూడా వర్ణించుకున్నాం. అయితే పండితులు అనిపించుకున్న వాళ్ళు కూడా మహాత్ములను అర్థం చేసుకోవడం మహా కష్టం అండి. ఎందుకంటే అద్వైత పండితులు అద్వైత సిద్ధులు అని ఉంటారు. పండితులకు కూడా సిద్ధులు అర్థం అవడం మహా కష్టం. ఒకప్పుడు ఈయన వద్ద కొంతమంది కూర్చున్నట్ట. అందులో ఒక ఆయన, ఈయనేమిటి ఎప్పుడు పిచ్చివాళ్ళగా ఉంటారు, పది మంది కూర్చున్నా కూడా ఏం మాట్లాడరు, ఈయన స్థితి మానసిక దౌర్బల్యమా లేక మరొకటా అని ప్రశ్న వచ్చిందట. అంటే మహాత్ములు ఉన్నప్పుడు వాళ్ళ గురించి తెలుస్తున్నప్పుడు కూడా ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఏంటి ప్రారంధాలు వాళ్ళవి ఆ విధంగా ఉంటాయి. అలా ఉంటూ ఉంటే వాళ్ళందరూ ఒకసారి ఇది ఈ రోజు అడుగుతాను, ఇది ఎందుకు ఇలా ఉంటున్నారని తెలుసుకుంటాను. ఒక పండితుడు అక్కడ కూర్చున్నాడు. కొంతసేపటి గురువు గారు అతని మనసులో కూడా బయటకు అనలేదు. గురువు గారు నవ్వు ఒక మాట అన్నట్ట, నేను మీతో ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తారా? అదేమిటంటే, ఓ గదిలో పది మంది కూర్చున్నారు అనుకుందాం. వారిలో ఒకడికి మిగిలిన వాళ్ళకి కనిపించని ఒక దృశ్యం కనబడింది. అతను వెంటనే నాకు దృశ్యం కనబడిందని వాళ్ళకి చెప్పారు. వాడొక్కడికి కనబడింది, మిగిలిన తొమ్మిది మందికి కనబడలేదు. అప్పుడు వాళ్ళు కనబడలేదు కనుక ఎవడికి కనబడిందో వాడిని ఏమంటారు? పిచ్చివాడు అంటారు కదా. అప్పుడు వెంటనే ఆ పెద్ద మనిషి అన్నట్ట, ఇతరులకు కనిపించిందా ఆయనకి ఎలా కనిపించింది అన్నాడు. ఒకవేళ కనిపించింది అనుకుని నా ప్రశ్నకు సమాధానం చెప్పు అన్నారు. అప్పుడు తప్పకుండా అతను పిచ్చివాడై ఉంటాడు. ఎందుకంటే ఇతరులకు కనిపించిన దృశ్యం అతని కింద కనిపించింది, అతని ఊహ వల్ల కావచ్చు కదా, కనుక అతను పిచ్చివాడై ఉంటాడు. అంటే అంటే ఇతరులకు కనిపించనిది అతను కనిపించింది అంటున్నాడు కనుక పిచ్చివాడు అనాలా అన్నాడు. ఆ మాట చూడండి, ఆ తర్కం ఎంత బాగున్నదో. అది కాదు, అక్కడ లేని దాన్ని అతను చూసినట్లు భ్రమపడుతున్నాడు కనుక అతను పిచ్చివాడు అన్నాడు పెద్ద మనిషి. ఈయన తెలివైన వాడేగా. ఓహో, అంటే ఇతరులు తొమ్మిది మంది దృష్టిలో లేని దృశ్యాన్ని చూసినందువల్ల అతను పిచ్చివాడు అంటావా? అందుకు కాదు, అసలు లేని వస్తువుని అతను చూశాడు అను అంటున్నాడు కనుక పిచ్చివాడు అనాలి అని. అంటే లేని వస్తువు ఎవరికి? మిగిలిన తొమ్మిది మంది దృష్టిలో లేని వస్తువు అతనికి ఉన్న వస్తువు కదా అన్నాడు ఇక్కడ. అంటే అతనికి అది ఉన్నట్టు కనబడ్డం అతని పిచ్చి వల్ల కదా అన్నారు ఇక్కడ. అంటే ఈ తొమ్మిది మంది తమ ఇంద్రియాల ద్వారా దేనికి ఉనికి లేదనుకుంటున్నారో అతడు దానికి ఉనికి ఉందనుకుంటున్నాడు కనుక పిచ్చివాడు అంటావా అన్నాడు. ఆ కొంతవరకు అంతేనండి అన్నాడు. అయితే ఇంకో మాట అంటాను, ఈ తొమ్మిది మంది లేదని ఏ వస్తువుని లేదని తెచ్చారో వీళ్ళు లేదని తేల్చాక అతడు ఇంకా ఉందనే భావంలోనూ ఉంటాడా అన్నారు. అవునండి, తాను మాత్రం ఉందనే భావంలో ఉంటాడు. అంటే వీళ్ళు లేదని నిర్ణయించినప్పటికీ తాను ఉంది అనే భావం నుంచి బయటికి రాలేదు కదా. అప్పుడు వీళ్ళ నిర్ణయం దేనికి పనికొస్తుంది? కనుక వీళ్ళు నిర్ణయించినప్పటికీ తాను ఉందనే భావంలో అలాగే ఉన్నాడు కనుక వీళ్ళ నిర్ణయానికి ప్రయోజనమే ఉందయ్యా, ఇది తెలుసుకో. అందుకే ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ అనుభవం పొందినవాడు అనుభవం వీళ్ళు పొందలేదు గనక వీళ్ళు అతను పిచ్చివాడిని నిర్ణయించేశారు. కానీ వీ నిర్ణయానికి అతీతంగా అతని అనుభవం అతనికి ఉండనే ఉండదు అని మౌనం వహించేటండి. అంటే ఎలాగ అర్థమైందో వాళ్ళకి అర్థమైంది మొత్తం. అందుకే సామాన్యులకి అనుభవానికి రానటువంటి బ్రహ్మ విషయం మహాత్ములకు అనుభవానికి వచ్చినప్పుడు వీళ్ళకి అనుభవానికి రాలేదు కనుక వాళ్ళు పిచ్చివాడు అంటారు. అది బాలోన్మత్త పిశాచవత్ అనే మాటకి అద్భుతంగా ఉదాహరణ ప్రాయంగా చెప్పి మళ్ళీ మౌనం వహించారు. ఏది తాను అడగదలుచుకున్నాడో దానికి అడగకుండానే సమాధానం ఇచ్చిన జగద్గురువులకు నమస్కారం. అంతేకాదు, ఒకప్పుడు జగద్గురువులు శ్రీచక్రార్చన చేసుకుంటున్నారు. జగద్గురువులు అర్చన చేసుకోవడం అనేది ఒక అద్భుతమైన అంశం అండి ఇక్కడ. ఇది చాలా మంది తెలుసుకోవాలండి, ఈ ఘట్టం చాలా మంది తెలుసుకోవాలి. ఎందుకంటే అద్వైతం పండితులు నాలుగు సంస్కృత వాక్యాలు చదివిన తర్వాత ఉపనిషత్తులు చదివేసి పూజలక్కర్లే పునస్కారాలక్కర్లే అవన్నీ చాలా ప్రారంభ స్థాయిలో ఉంటాయి, మేమందరం జ్ఞానులం అనేవాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళ జ్ఞానులు అనే కంటే కర్మభ్రష్టులు అనడం చాలా చక్కగా ఉంటుంది, తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే జ్ఞానం వచ్చిన వాడు పూజను ఎలా చేస్తాడో కూడా తెలియాలి. అజ్ఞాని పూజ చేయవచ్చు, అతడు భగవంతుడు అనబడేటువంటి ఒక విగ్రహంపై అతడు వస్తువులు విసురుతూనో నైవేద్యాలు పెడుతూనో చేయవచ్చు. కానీ జ్ఞాని ఆ పనే చేస్తాడు. కానీ జ్ఞాని ఏ దృష్టితో చేశాడనేది అర్థం చేసుకోవాలి. నాలుగు శంకరాచార్య రచనలు ఉపన్యాసాలు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా ఈ పూజలు అవి చేస్తూ వ్యర్థం చేయకండి, శివుడి మీద అంత నీళ్లు పోయాలా, బిలదళాలు వేయాలా అనేటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళు మిడిమిడి జ్ఞానం వాళ్ళే అని ఈ ఘట్టాల ద్వారా చక్కగా తెలుసుకోవాలండి. ఎందుకంటే జగద్గురువులు ఆ శ్రీచక్రార్చన ఎలా చేసేవారో చెప్తారు. ఆ శ్రీచక్రార్చన చేసినప్పుడు కానీ చంద్రమౌళీశ్వర పూజ చేసేటప్పుడు కానీ అనేక మంది జనం ఉంటారు అక్కడ చూడడానికి వస్తారు. పైగా సందడి, ఏడ్చే పిల్లలు, వాళ్ళు లాలించే తల్లులు, ఇంకోవైపు వాద్యగాళ్ళు, ఇంకోవైపు పాటగాళ్ళు, ఇంత ఇంత ఉన్నప్పటికీ కానీ దృష్టి ఆ ఆ అర్చనపై ఎలా ఉంటుందని గ్రహించాలండి ఇక్కడ. అందులో వీరు చేసే అర్చన చాలా విశేషం, అది చూడడం గొప్ప అంశం. అయితే వీరు బ్రహ్మజ్ఞానులు, అద్వైత నిష్ఠులు అని ప్రపంచవ్యాప్తంగా తెలిసింది కనుక అప్పుడు వంగదేశం నుంచి ఒక గొప్ప పండితుడు ఈయన చూడడానికి వచ్చారు. వచ్చేటప్పటికి ఈయన శ్రీచక్రార్చన చేస్తున్నాడు. ఆయన మనస్సు ఇంక నిలవలేదండి. ఎందుకంటే ఇటువంటి బ్రహ్మజ్ఞాని ఈ కర్మకాండలో నిమగ్నుడయ్యాడంటే, కొంతమంది ఈ మధ్య వేదాంత చదివిన వాళ్ళు ఈ కర్మ లంపటాలు కర్మకాండలో మాట్లాడుతుంటారు. కర్మను నిరసించరాదండి, ఇది తెలుసుకోవాలి. కర్మ వర్జమితి నో వచనీయమని విద్యార్థుల వారు కూడా చెప్తారు శంకర విజయంలో. ఈ కర్మకాండంలో నిమగ్నమై విగ్రహారాధన చేస్తున్నాడేమిటి అని మనసులో సమాధాన పరచుకోలేకపోతున్నాడు. కొంతసేపటి తర్వాత జగద్గురువుల దగ్గరికి వచ్చి ప్రశ్న వేశాడు పూజానంతరం. వేదాంతంలో చెప్పినటువంటి ఆత్మజ్ఞాన లాభం పొందినవాడు మళ్ళీ కర్మకాండంలో నిమగ్నమై విగ్రహారాధన చేస్తాడా అనంటే జగద్గురువు నవ్వుతో మాట అన్నట్ట. అతను మరేం చేయాలని మీ అభిప్రాయం అన్నారు. వెంటనే అతను ఏం సమాధానంలో చెప్ప చెప్పడం చేతకాక, ఆత్మజ్ఞాని ఫలానా పని చేయాలన్న అభిప్రాయం కాదు, నాకున్న అవగాహన ఏంటంటే ఏమి చేస్తున్నప్పటికీ కర్మకాండ గాని అర్చన గాని ఇవన్నీ కూడాను వేదాంత జ్ఞానానికి విరుద్ధమని నా అభిప్రాయం. ఎందుకంటే వేదాంత గ్రంథావలోకనం చేస్తున్నప్పుడు నేను అనేటువంటి భావం ఉన్నది కర్మకాండంలో. కర్మకాండంలో ఉన్న నేను భావం ఆత్మజ్ఞానంలో ఉండదని నా యొక్క అభిప్రాయం. అందుకే ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు ఆత్మ అకర్త కనుక అతడు ఏమీ చేయడు. అకర్త అయినటువంటి భావానికి కర్తృత్వం వహించేసే కర్మకాండకి పరస్పర వైరుధ్యం ఉంది కదా, ఈ రెండు ఎలా పొసగుతాయి అంటే జగద్గురువులు నవ్వుతూ ఒక మాట అన్నారు. నిజమే, మీరు చెప్పినట్లు పరస్పర విరుద్ధమైన రెండు స్థితులు ఏకకాలంలో ఉండవు. అయితే ఒక్కటి అకర్త అనే దాని భావం గురించి చెప్పండి అన్నారు. అంటే కర్తృత్వం లేనిది ఆత్మ, ఆత్మ అకర్త, దాని కర్తృత్వం లేదు అనగానే చాలా సంతోషం, మీరు మన గ్రంథాలన్నీ చదివారు కనుక చక్కగా చెప్పారు, కర్తృత్వం లేనిది ఏదో చెప్పగలిగారు, కర్తృత్వం లేనిది ఆత్మ. మరి కర్తృత్వం దేనికి ఉంది అని అడిగారు. జగద్గురు ప్రశ్నతో సమాధానం చెప్తున్నారు. అంటే శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కలిపి ఉపాధి, వీటికి కర్తృత్వం ఉంటుంది. చూసారా, కర్తృత్వం దేనికి ఉంటుంది? శరీరానికి, ఇంద్రియాలకి, మనస్సుకి, బుద్ధికి. ఆత్మ కర్తృత్వం లేదు, అనాత్మ కర్తృత్వం ఉంది. ఇదే కదా మీ యొక్క భావం అనగానే అవునన్నాడు. ఇప్పుడు ఇంకా అసద్బ్రహ్మమే ఉందయ్యా, కర్తృత్వం అకర్తృత్వం ఒకే దాని యందు ఉండవు కదా, ఇప్పుడు లేవు కదా అన్నట్ట. వెంటనే సమాధానం లభించింది. అంటే తాను అకర్త అయిన ఆత్మను తెలిసినప్పటికీ ఉపాధి ఉన్నంతకాలం ఉపాధితో కర్మ చేసినప్పటికీ కర్మ చేసేది ఇంద్రియములతోనే, అది తాను అనేటువంటి అనుబంధం, ఆ దేహాత్మ తాదాత్మ్యం అనేది యోగికి ఉండదు. ఇది దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం. ఇంత విశేషంగా చెప్పారు. అంతేకాదు, ఒకప్పుడు ఈయన భాష్య ప్రవచనం చేయవలసిన సమయంలో కూడా శ్రీచక్ర పూజ చేస్తున్నట్ట. ఆ భాష్య ప్రవచనానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆశాభంగం చెందారు. ఎందుకంటే ఈ వేదాంత పుస్తకాలు చదివే వాళ్ళందరికీ కూడా ఇవన్నీ సామాన్యుల కోసం భావం ఉంటుందండి. అందుకే ఆ సమయంలో పరిపెట్టుకున్న శ్రీచక్రవచనం చేస్తున్నారు. వీళ్ళకి ఆయన భాష్య శ్రవణం చేయించలేదు. అందులో ఒక శిష్యుడు అనుకున్నట్ట, అద్భుతమైన శంకర భాష్య ప్రవచనం చేస్తూ అది వింటూ ఉంటే ఆనందం ఎంత గొప్పది, అది కాదని అదిగో ఆ యంత్రం మీద పువ్వులు విసురుతూ ఉండడంలో ఏం ఆనందం ఉందని మనస్సులో అనుకున్నట్టండి అంతే. తర్వాత పూజానంతరం అందరూ ప్రసాదం పుచ్చుకోవడానికి వస్తారు. అందులో శిష్యుడు కూడా వరుసలో వచ్చాడు. సరిగ్గా అతను వచ్చినప్పుడు మాట అన్నట్ట, అమ్మవారికి మిథ్యాజగదధిష్టాన అని ఒక నామం ఉంది తెలుసు కదా, శంకర భాష్యాల్లో అంతకంటే వేరైన విషయం ఏమైనా ఉందా అని అడిగట్టండి ఇక్కడ. అంటే ఇందులో చెప్తున్న విషయం ఏమిటి అంటే, బుద్ధితో తర్కంతో సిద్ధాంతాలు వల్లించడం కాదయ్యా, అనుభవంతో కూడిన భక్తి, ధ్యానం, మననం ఇవి ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం ఫలవంతమవుతుంది అని చెప్పడం. ఎందుకంటే లలితా సహస్రనామం ఏ బ్రహ్మ విద్య అయితే ప్రతిపాదన చేస్తుందో ఆ బ్రహ్మ విద్యా స్వరూపుడైన అమ్మవారికి వేదాంత విద్యకి భేదం లేదు. అందుకే బ్రహ్మ విద్య పండినవాడు వాడు చేసేటువంటి ఉపాసనా ప్రక్రియ బ్రహ్మ విద్య స్థాయిలో చేస్తాడు. ఇది తెలియాలండి. అదే సామాన్యులు చేసేటువంటి చక్ర పూజలు, విగ్రహ పూజలు వీటికి ఒక బ్రహ్మజ్ఞానులైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు కానివ్వండి, భారతీ తీర్థ మహాస్వామి వారు కానివ్వండి, వాళ్ళు ఒకవైపు సూత్రభాష్యం ప్రవచనం చేస్తారు, నిరంతరం అష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠులే ఉంటారు. అటువంటి వారు పూజలు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు పూజ చేసేటప్పుడు వాళ్ళ మానసిక స్థాయి ఏమిటో చూసేవాడికి ఏమర్థమవుతుంది? మిగిలిన వాళ్ళకి పువ్వులు విసురుతున్నాడు అనిపిస్తుంది, కానీ వారు ఆ ఆత్మస్వరూపుడైనటువంటి ఆ అమ్మవారితో ఏ విధమైన తాదాత్మ్యాన్ని అనుభవిస్తున్నారో, ఎటువంటి బ్రాహ్మీ స్థితిలో ఉన్నారో వాళ్ళకి ఏమర్థమవుతుంది? అందుకే బ్రహ్మవేత్తలు